మోకాళ్ళ మీద పడిపోయి పశ్చాత్తాపమైన పడాలి, లేదా చచ్చైనా చచ్చిపోవాలి, అంతే. ప్రవక్త వచ్చాడని రెండింటిలో ఏదో జరిగిపోవాలి. కృప తీర్పు రెండు అక్కడే ఉంటాయి. అయితే కృప ఒప్పుకుంటే, లేకపోతే డెడ్, చచ్చిపోవడమే. హల్లెలూయా. అంత ప్రమాదం ప్రవక్త అంటే. ఎందుకంటే ఒక మానవ శరీరంలో దేవుడు ఉంటే చాలా ప్రమాదం అండి. దేవుడు దేవుడిగా ఉంటే ప్రమాదం కాదు. ఎందుకంటే మానవ శరీరంలో దేవుడు వచ్చాడని చాలా ప్రమాదం, దానికి క్షమాపణ లేదు. మీరు ఒక మాట చదవండి, మత్తయి సువార్త పది ముప్పై రెండు చదవండి. మత్తయి సువార్త పది ముప్పై రెండు, లూకా సువార్త పన్నెండు పది.
మనుష్య కుమారుని మీద
మనుష్య కుమారుని మీద వ్యతిరేకంగా ఒక మాట పలుకుని వానికి పాప క్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మను దూషించిన వానికి క్షమాపణ లేదు.
వ్యతిరేకముగా ఒక మాట పాపక్షమాపణ కలుగును పరిశుద్ధాత్మ దూషించిన క్షమాపణ లేదు.
హల్లెలూయా. మత్తయి సువార్తకు వచ్చేయండి. మత్తయి సువార్త పన్నెండు ముప్పై చదవండి.
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడు
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందును రాబోయే యుగమందును కూడా క్షమాపణ లేదట.
మాట్లాడవానికి పాపక్షమాపణ కలుగు కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడవానికి ఈ యుగమందు రాగో
అంటే మనుష్య కుమారుడు అంటే దేవుడు ఆత్మగా ఉన్న వ్యక్తి. ఏమన్నా ఎంతమందికి అర్థమవుతుంది? మనుష్య కుమారుడు అంటే ఒక మనిషి, ఒక ప్రవక్తలో ఉన్న వ్యక్తి. కానీ దేవుడు పరిశుద్ధాత్మగా అనగా ఆత్మలోకి వెళ్ళి ఒక మనిషిలో ఉండి కనుక మాట్లాడుతున్నాడంటే దానికి క్షమాపణ లేదు. పేతురు యేసుక్రీస్తు దగ్గర అబద్ధమాడాడు. అబద్ధమాడాడండి, ఈయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఏది మూడున్నర సంవత్సరాలు ఆయనతో తిరిగి తాగి చక్కగా భోజనాలు చేసి సముద్రం మీద నడిచేసాడు. ఇంకా నువ్వే క్రీస్తు అయితే నేను కూడా నడుస్తాను అన్నాడు. సముద్రం మీద నడిచేసాడు. అయితే రా అంటే నడిచి వచ్చేసాడు. ఏమండి, ఆయనకే ప్రత్యక్ష ఇచ్చాడు, పరలోకం యొక్క ప్రత్యక్షత. నువ్వు సజీవుడు అని, దేవుని కుమారుడు అని, క్రీస్తు అని ఒప్పుకున్నాడు. ఎక్కలేని ప్రత్యక్షత అంతా పేతురే పొందుకున్నాడు. అలాంటోడు లాస్ట్ చివరికి వచ్చేటప్పుడు సిలువుకి వెళ్ళిపోతా ఉంటే, ఏ రోజు దగ్గరికి వెళ్ళి సెల్లిమంట కాగుతూ ఉంటే ఆయనతో చెప్పాడు యేసుక్రీస్తు, నేను చనిపోకముందు ముమ్మారు నేను ఎరుగునన్ను నన్ను ఎరుగునన్ను మూడు సార్లు బొంకుతా ఉన్నాడు. అలాగే మన దగ్గర కూర్చుని బొంకేశాడు. ఏమండి, బొంకాడా? మూడు సార్లు బొంకాడు అని పేతురు. కానీ మూడు సార్లు బొంకిన పేతురు మాత్రం క్షమించబడి పెంతుకొస్తులో పరిశుద్ధాత్మ పొందుకుని సంఘానికి పాస్టర్ అయ్యాడు. ఎంతమందికి అర్థమవుతున్నాను? కొంచెం జాగ్రత్తగా మీరు గమనించాలి.
ఈ మాట చాలా జల చాలా జాగ్రత్తగా గమనించాలి. మూడు సార్లు బొంకిన పేతురు పెంతుకోస్తులోకి వెళ్ళి మారు మనసు పొందుకుని క్షమాపణ పొందుకుని పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకుని అతను సంఘానికి పాస్టర్ అయిపోయాడు. పాస్టర్ అయ్యాడండి, పాస్టర్ అయ్యాడు. కానీ పేతురు ముందు అబద్ధమాడిన అప అననీయ సప్పీర మాత్రం నడుమిరిగి అక్కడికక్కడే చచ్చిపోయాడు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు నాలుగు అధ్యాయం చూడండి, ఐదు అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఐదు అధ్యాయం మొదటి నుంచి.
అననీయ
అన్నయ్యను ఒక మనుషుడు తన భార్యను సిప్పోరతో ఏకమై పొలం అమ్మాడు. భార్య ఏరుకొని వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదం చేత పెట్టాడు. అప్పుడు పేతురు, అననీయ, ఈ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించాను? చూడండి, అసలు యాక్చువల్గా శిష్యులందరూ కలిసి మాట మాట్లాడుకున్నారండి. అలా చూడండి, అపోస్తులందరూ కూడా ఒక మాట మాట్లాడుకున్నారు. ఏమని మాట్లాడుకున్నారంటే, వీళ్ళందరికీ సువార్త అప్పగించబడింది, అందరూ కూడా వారి వారి పొలాలు అమ్మేసి, వారి వారి స్థలాలు అమ్మేసి, ఇల్లులు అమ్మేసి, వారు పూర్తిగా డెడికేట్ అయిపోదామని, దేవుడి సువార్తకి డెడికేట్ అయిపోదామని సమర్పించుకొని ఆస్తిపాస్తులన్నీ అమ్మేసుకుని అపోస్తుల పాదాల దగ్గర పెట్టేశారు. అక్కడున్న ప్రతి నూట ఇరవై మంది కూడా అలాగే చేశారు. నూట ఇరవై మంది సంఘంగా పెంతెకోస్తు సంఘం కట్టబడింది. ఈ నూట ఇరవై మంది కూడా అక్కడ ఉండి పొలాలు అమ్ముకుని ఇల్లులు అమ్ముకుని అన్ని కూడా పాదాల మీద పెట్టేసి ఇంకా ఇతర దేశాలు వెళ్ళిపోలేదు. అంటే దేశానికి ఇద్దరు చెప్పినా, ముగ్గురు చెప్పినా, నలుగురు చెప్పినా అలా కేటాయించుకుని వెళ్ళిపోతున్నారు. అలా సువార్త చేయాలనే ఒక భారం దేవుడు వాళ్ళ మీద పెట్టాడు కాబట్టి వీళ్ళు దేవుడి దగ్గర పరిపూర్ణ క్షమ సమర్పణ కలిగి ఉన్నారు కాబట్టి ఆస్తులను అమ్మేసుకుని అక్కడ పెట్టేశారు. ఈ అననీయ సప్పీర మాత్రం ఆస్తి అంతా అమ్మేశారు. అమ్మకు ముందేమో మంచి సమర్పణ కలిగి ఉన్నారు, అమ్మకు ముందు మంచి సమర్పణ ఉంది వాళ్ళకి. ఆస్తి అంతా అమ్మేసి పొలాలన్నీ అమ్మేసి ఆ డబ్బు అంతా తీసుకొచ్చి సువార్తకు వినియోగించాలని. కానీ అమ్మేసి ఇంట్లో పోగొట్టిన తర్వాత ఆ డబ్బుని చూస్తే వాళ్ళకి కొంచెం ఆశ పుట్టింది. ఆ డబ్బుని చూసి అయ్యి బాబోయ్ ఎంత ఇచ్చేలా దేవుడికి, దేవుడికి ఎంత ఇచ్చేస్తే ఎలాగా, రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు ఏంటి, ఆ పిల్లలకు కొంచెం ఆధారం ఉండాలి కదా, వాళ్ళు ఏమైపోతారు, కొంచెం దాసి కొంచెం ఇద్దాం, మనం ఎక్కడికో వెళ్ళిపోయి సువార్త చేస్తాం, వాళ్ళన్న బతకాలి కదా అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే సగం దాసేసి సగం అట్టుకెళ్ళి అపోస్తుల పాదాల చెంత పెట్టారు. అసలే ఆ సమర్పణ చేసుకోకపోతే అసలు ప్రాణానికే ప్రమాదం వచ్చిండేది కాదు. హల్లెలూయా. ఆ సమర్పణ వీళ్ళు చేసుకోకపోతే ప్రాణానికే ప్రమాదం వచ్చేది కాదు. కానీ సమర్పణ చేసుకున్న తర్వాత వెనక చేస్తున్నారు. అందుకే యేసుక్రీస్తు అన్నాడు, నాగటి మీద చెయ్యేసి వెనక చూసిన వాడు నాకు పాత్రుడు కదా అన్నాడు. వాక్యం మీద చెయ్యేసి వెనక లోకం వైపు చూసేవాడే నీ పని అవుతూ.
మామూలుగా వదలడండి. వాక్యం వైపు చెయ్యేసి దేవుని యొక్క సమర్పణ, మంచి సమర్పణ సమర్పించుకొని నేను నీతిగా బ్రతుకుతాను ప్రభువా, నేను యథార్థంగా బ్రతుకుతాను ప్రభువా, నీ కోసం బ్రతుకుతాను ప్రభువా, నువ్వు నాకు కావాలి ప్రభువా, నువ్వు సమర్పణ చేసుకుని లోకంలో వైపు తిరిగావా, లోకం వైపు చూడడానికి ప్రయత్నించావా, నీ పని అవుట్. దేవుడు మామూలుగా వదలడు. చాలా కఠినమైన పరీక్ష ఉంటుంది. ఇది ఎలాగైందంటే వీళ్ళు సమర్పించుకుని సమర్పణ కోసం నిలబడలేదు. ఏదైతే నేను సమర్పించుకున్నారో, ఏదైతే వాళ్ళు ఒప్పుకున్నారో, ఏదైతే క్రీస్తు కోసం యథార్థంగా బతుకుతానని, నిజాయితీగా బతుకుతానని ప్రమాణం చేశారో ఆ ప్రమాణం ఓడించేసి తప్పిపోయి లోకంలో లోకస్తుల వలె ఆలోచించడం మొదలుపెట్టారు. ఏమైనా వింటున్నారా? చాలా ప్రమాదం ఉండవు. మీరు కూడా ఒప్పుకొని మళ్ళీ ఒప్పుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మీ ఇష్టమైన బతికారనుకో, మీ జీవితాలకు ప్రమాదం అది. మీ జీవితాలకు ప్రమాదం అది. ఖచ్చితంగా వీళ్ళు ఒప్పుకొని ఒప్పుకున్న ఒప్పుకోలికి తగినట్లుగా వాళ్ళు జీవించట్లేదు. ఇక్కడ ఒప్పుకున్న ఒప్పుకోలికి తగినట్లుగా జీవించట్లే. ఆశ పుట్టేసింది. ఆశ పుట్టేసి ఆ పోగెట్టేటప్పటికి ఆశ పుట్టేసి మా బతుకు ఏంటి, మా పిల్లల బతుకు ఏంటి అంటున్నారు. అప్పుడు ఆ సగమట్టుకొచ్చి అపోస్తులు పేతురు ముందు పెట్టారు. అప్పుడు పేతురు అంటున్నాడు, అక్కడ ఏమన్నాడు చూడండి మూడో వచనంలో.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి ఎలలో కొంత కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించెను?
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించెను?
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, నీదే కదా.
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
అమ్మిన పిమ్మట అది నీ వశమై కదా. ఎందుకు ఈ సంగతి నీ హృదయములో?
ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు?
నీవు మనుషులతో కాక దేవునితోనే అబద్ధం ఆడితివని వానితో చెప్పెను.
నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడుతువని వానితో చెప్పాను.
అననీయ ఈ మాటలు వినుచునే పడి పడి ప్రాణము విడిచిన విడిన వారి
అననీయ ఈ మాటలు వినుచూనే పడి ప్రాణము విడిచెను. వినిన వారికి అందరికీ
మిగుల భయము కలిగెను.
ఎంత ప్రమాదం అండి. ఏది అబద్ధం ఆడినోడు ముందు ఇంకొక అబద్ధం ఆడినోడు చచ్చిపోడు. ఇక్కడ పేతురు అబద్ధం ఆడింది యేసుక్రీస్తు ముందు, కానీ అననీయ అబద్ధం ఆడే ముందు అబద్ధం ఆడింది ఎవరంటే పరిశుద్ధాత్మ ముందు అబద్ధం ఆడాడు. దేవుడు ఆ పేతురుని క్షమించాడు కానీ అననీయ క్షమించలేదు, అక్కడే చచ్చిపోయాడు. చాలా ప్రమాదం అండి. ఒప్పుకున్న ఒప్పుకోలు ప్రకారంగా మనం నడవకపోతే, ఒకవేళ డిసైడ్ చేసుకున్న తర్వాత నేను ఇలా బ్రతకాలి అని ఉద్దేశించబడిన నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ విధంగా కనుక నువ్వు బ్రతకకపోతే నీకు చాలా ప్రమాదం నీ జీవితంలో కొంచెం ఉంది. ఎన్నడూ కూడా నాగటి మీద చెయ్యేసి వెనక్కి చూడకూడదు. నాగటి మీద చెయ్యేసి వెనక్కి చూసిన వాడు నాకు పాత్రుడే కాదన్నాడు. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? ఖచ్చితంగా చేసుకున్న ఒప్పుకోలు పైన మనం నిలబడాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు దగ్గర పాపక్షమాపణ అడిగితే దొరుకుతుందేమో కానీ ఈ రోజు పాస్టర్లో పరిశుద్ధాత్మ ఉండి కనుక ఆయన మాట్లాడితే నీకు క్షమాపణ దొరకదు. ఈ యుగమందును రాబోయే యుగమందును కూడా క్షమాపణ దొరకదు. అంత ప్రమాదం అండి, అంత భయంకరమైన డేంజరస్ ప్రాబ్లం ఇక్కడ కూడుంది. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి.
హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఇప్పుడు ఈయన పరిశుద్ధాత్మక దేవుడి దిగి వస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి దిగి వస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మనం ఎప్పుడు వ్యతిరేకంగా ఉండకూడదు. దేవుని వాక్యానికి ఎప్పుడు వ్యతిరేకంగా ఉండకూడదు. వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న పనులు మనం చేస్తే మనం శాపగ్రస్తులు అయిపోవడం తప్ప మేలైన కార్యం ఏది ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మనము ఖచ్చితంగా దానికి లోబడాలి. ఇప్పుడు ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయంలో ఉన్న సంఘము ప్రవక్తల యొక్క ప్రత్యక్షతను పొందుకుంది. ప్రవక్తల ప్రత్యక్షత పొందుకున్న వ్యక్తి దరిదాపు పాపం చేయడానికి భయపడతాడండి. ఎందుకంటే అది తీర్పు కృప రెండు చూస్తాడు అతను. తీర్పు కృప యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకుంటే ఒప్పుకోలికి ఆయన క్షమాపణ దొరుకుతుంది, కానీ ప్రవక్తల దగ్గర దొరకదండి. ప్రవక్తల దగ్గర దొరకదు. ఎందుకంటే ప్రవక్తల ప్రవచనాలతో చెలగాట మాడితే చాలా డేంజర్. అందుకే పాత నిబంధన ప్రవక్తలందరి క్రమాలు చూస్తే ఎక్కడికక్కడ చప్పించిపోతే అక్కడికక్కడ చచ్చిపోతున్నారు వీళ్ళు. చూడండి, మోషే మీద సనిగినందుకు వాళ్ళ చెల్లి చెల్లి అక్క అక్క షిప్పుర కుష్ఠరోగం వచ్చేసింది. ఏది సనిగినందుకే సనిగినందుకే కుష్ఠరోగం వచ్చేసింది. మళ్ళీ మోషే వెళ్ళి ప్రార్థన చేస్తేనే కానీ ఈ సిప్పోర కుష్ఠరోగం తగ్గలేదు. ఈ కాలం యొక్క ప్రవక్త ఒకసారి కోపం వచ్చి పిల్లల మీద కోపం వచ్చేసండి మిషన్ కుట్టుకుంటుంది. ఆడు చాలా అలరి చేసేస్తున్నాడు, చాలా అలరి చేసి ఇసికించేసాడు, దెబ్బలు దెబ్బలు నాలుగు వేసేసిందండి. వేసేసిన తర్వాత బాధ వచ్చేస్తుంది, చాలా బాధ వచ్చేస్తుంది. వచ్చినంటే ప్రవక్త వచ్చినంటే చెప్పింది, నీ కొడుకు చూడు ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, ఇలా మొత్తం చాడీలని చెప్పేసింది. చాడీలని చెప్పేస్తే ఈయనేం చేశాడు, సరే ప్రార్థన చేయని చెప్పి వీళ్ళు కారు కడుక్కుంటున్నాడు. ఈవిడ బాధ ఏంటంటే ఈయన చెప్పేసినంటే వీళ్ళు కొడుకుని దెబ్బలు దెబ్బలు బాధ చేస్తాడు అనుకుంది ఈవిడి. ఈయనేమన్నాడంటే సరే ప్రార్థన చేయని చెప్పి వీళ్ళు కారు కడుక్కుంటున్నాడు. ప్రవక్త మీద కోపం ఇది ఏం చేసిందో తెలుసండి, ఆ డోర్ దబేలు వేసేసి వెళ్ళి మిషన్ కుట్టుకుంటుంది. వెంటనే మోషే దగ్గర సిప్పోరాకి ఎటువంటి దర్శనం అయితే కలిగిందో అలాంటి దర్శనం లేఖనం తెరవబడి చదువు అంటుంది. ప్రవక్త దగ్గరకు వచ్చి పరిశుద్ధాత్మ చదివేశాడు. చదివితే అది అప్పుడు అప్పుడు అర్థమైంది. ఆ యొక్క క్షణమే ఇక్కడ చదువుతున్నాడు. ఇంట్లోకి వెళ్ళి మాట చెప్పి లోపలనే ప్రవక్త భార్య కడుపులో పెద్ద కంతి వచ్చింది. హల్లెలూయా. ఆ పాపం పట్టించుకోకండి, మీరు వాక్యమేనండి. ఆ ప్రవక్త కడుపులో పెద్ద కంతి వచ్చింది, ఆ భార్య కడుపులో. నాలుగు సంవత్సరాల తర్వాత ఆపరేషన్ చేసి చేయడానికి సిద్ధపడే డాక్టర్ పెద్ద కంతి అయిపోయింది. అది ఆ కంతి పెరిగిపోయి కొద్ది నొప్పి, భయంకరమైన నొప్పి పెరిగిపోతుంది. నొప్పి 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 అని గోళ్ళను గోలెట్టింది. అలా కొన్ని రోజుల తర్వాత అది ఆపరేషన్ దాకా వెళ్ళిపోయింది. చూసారా, ప్రవక్తకు వ్యతిరేకంగా మాట్లాడితేనే ఒక స్త్రీ మెసేజ్ చెప్పాడు వెళ్ళి, మెసేజ్ చెప్పాడు. వెంటలే ఆమె ఎటకారం చేద్దామని, ఎగతాళి చేద్దామని ఒక అండర్వేరిని ఒక అండర్వేరిని ఒక బ్రా వేసుకుని చర్చిలోకి వచ్చేసింది. హల్లెలూయా. ఒక అండర్వేరు ఒక బ్రా వేసుకుని చర్చిలోకి వచ్చేసింది. చర్చిలో అందరూ సూట్లు బూట్లు వేసుకుని ఉన్నారు, చక్కగా అందరూ చక్కగా అందంగా కప్పుకుని ఉన్నారు. అందంగా కప్పుకుంటే ఈమె పర్టికులర్గా ఆమె ఏడిపిద్దామనే, భయంకరంగా హేళన చేద్దామనే, నా శరీరం చూసి అందరూ కూడా కళ్ళార్పకుండా చూస్తారనే ఉద్దేశంతో ఆమె స్త్రీ అంటే ఏంటో, నా అందం అంటే ఏంటో చూపిద్దామని చెప్పి ఆమె చర్చిలోకి పట్టుదలగా ఆ అండర్వేరు బ్రా వేసిన చర్చిలోకి వచ్చేసింది. బుద్ధి లేని వాళ్ళు అయితే ఆ యొక్క లైంగిక కార్యాల పట్ల పిచ్చున్న వాళ్ళు అయితే గుడ్లారకుండా చూస్తారు. మళ్ళీ ఇలాగ గుడ్లారకుండా మరీ చూస్తారు. ఎందుకంటే ఆ యొక్క నరనరాల్లో కామవాంఛతో నిండిపోయాడు ఈ వ్యక్తి. ఆ చర్చిలో ఉన్న వాళ్ళందరూ కూడా కళ్ళు మూసేసుకున్నారు. ఇలాగ ఆమె చూడలేక చూడలేక కళ్ళు మూసేసుకుంటే ఏం చేసాడు తెలుసండి?
Amen.
ఈయన సూట్ వేసుకున్నాడు. భరించలేక వీళ్ళందరూ కళ్ళు మూసుకుంటుంటే వాక్యం వింటలేదు ఎవరు, కళ్ళు మూసేసుకున్నారు. అలాగా వెంటనే నేను సూటు తీసేసి ఆమెను కప్పాడు ఇలాగ.
Yes, amen.
దయచేసి సూట్ వేసుకో అమ్మా, చాలా ఇబ్బందిగా ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, ఇలా రాకూడదు దయచేసి అని చెప్పాడు. అని చెప్తే ఏమన్నదే సూటు తీసి ఆ మొఖాన్ని వేసి కొట్టి, నేను వాక్యం విందామని చర్చిలోకి వచ్చాను, నువ్వు ఎలాంటి పని నా మీద చేసావు కాబట్టి, ఇలా అందరి మధ్యలో నన్ను అవమానించావు కాబట్టి, నీ వర్తమానం నా నా పెరట్లో ఉన్న గాడిద కూడా, ఆ ఆవు కూడా నేను ఎన్నేమనని చెప్పేసి ఆ మొఖం ఆ యొక్క సూటు తీసి మొఖాన్ని వేసి కొట్టేసి వెళ్ళిపోయింది. హల్లెలూయా. మొఖాన్ని వేసి కొట్టేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన మరుక్షణము ఇంచుమించు వెళ్ళింది, కారులో వెళ్ళింది. వెళ్తుండగానే ఆమెకు భయంకరమైన రోగం స్టార్ట్ అయిపోయింది.
Yes, amen.
భయంకరమైన రోగం, కుష్ఠరోగం వచ్చేసింది. అది ఎలా భయంకరంగా అక్కడ బెడ్ మీద పడిపోయి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. ఆక్సిజన్ పెట్టేశారు, పైపులు పెట్టేశారు, కాలుకి చేతులు క్లిప్లు పెట్టేశారు, కంప్యూటర్లో టిక్ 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 మనకి కీకి మనం తిరిగేస్తుంది. ఇంకా చచ్చిపోయే స్థాయిలోకి వచ్చేసింది. అప్పుడు కేకలాడుతుంది, Branham, విలియం Branham, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నిన్న మాట అన్నందుకు నాకు దేవుడు సరైన శిక్ష చేశాడు, నన్ను క్షమించు. వాళ్ళ భర్తను మరగొట్టుకుంటుంది, ఎల్ల Branham తీసుకురా, నేను క్షమాపణ చెప్పాలి, నేను క్షమాపణ చెప్పాలి. కారు వేసుకున్న సహోదరుడు పరుగు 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 వెళ్ళాడు. ఆయన తీసుకొచ్చి, ఆయన వచ్చి కారు బయట పెట్టి గదిలోకి వెళ్ళినప్పటికే చచ్చిపోయింది.
Yes, sir.
క్షమాపణ అడగడానికి కూడా దేవుడు అవకాశం లేదు.
Yes, sir.
క్షమాపణ అడగడానికి కూడా దేవుడు అవకాశం లేదు. అంటే దేవుని వాక్యమునికి ఎప్పుడైతే వ్యతిరేకంగా మాట్లాడతామో, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే వ్యతిరేకంగా జీవిస్తామో, ఖచ్చితంగా భయంకరమైన తీర్పులు మన మీద ఉంటాయి.
Amen.
దేవుడు వదులుతాడు అనుకున్నారా? ఎవరినే వదలడు. ఏదో వెళ్ళిపోతుంది కాలం, ఎవడిష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాడు, దేవుడు చూచి చూడనట్టు వదిలేస్తున్నాడు అనుకుంటున్నారేమో. ఎవడికి నిర్ణయించిన కాలం వాడికి ఉంది, ఎవడికి ఇవ్వాల్సిన జీతం వాడు ఆ సమయంలో ఇచ్చేస్తాడు దేవుడు. ప్రతి వానికి వాని వాని జీతం నా దగ్గర ఉందని చెప్పాడు. ప్రకటన గ్రంథంలో ఏమన్నాడు తెలుసండి? చదవండి ఒకసారి, అది కూడా చదివినిపించేస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదకొండవ వచనం, పది వచనం చదవండి.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వెయ్యవద్దు ముద్ర వెయ్యవలదు.
పది నుంచి అండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయము పదో వచనం చదవండి.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వెయ్యవలదు.
నాతో ఇలాగ చెప్పాను, ఈ గ్రంథమున్న ప్రవచన వాక్యములను ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది.
కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇకను అన్యాయమే చేయనిమ్ము.
అదనమాట. అన్యాయం చేయడం ఇంకా అన్యాయం చేయనివ్వండి, ఇంకా ఎక్కువ. అపవిత్రుడు ఇంకా అపవిత్రుడిగా ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము.
సరి
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చెప్పున వా ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా దగ్గర ఉన్నది. తాగుబోతులారా బాగా తాగేయండి ఎక్కువ, వ్యభిచారులారా ఇంకా బాగా ఎక్కువ వ్యభిచారం చేసేయండి, దొంగలారా ఇంకా ఎక్కువ దొంగతనం చేసేయండి, హత్య నరహంతకులారా ఇంకా ఎక్కువ నరా నరహత్యలు చేసేయండి. చేయాల్సిన ఏదైతే ఏదైతే ఉందో చేసేయి. దేవుడు ఎప్పుడు కూడా అదే చెప్తున్నాడు. యూదా ఇస్కరియోతు ప్రభురాత్రి భోజనంలో కూర్చుంటే ఏమన్నాడు తెలుసండి? యూదా వీళ్ళు నువ్వు చేయాల్సింది చేసి అన్నాడు.
Yes, amen.
ఆయన ఏమి యేసుక్రీస్తుని అమ్మేద్దాం, ఎప్పుడు అమ్మేద్దాం అని చూస్తున్నాడు. ఆయన ఎప్పుడు సాయి వస్తుంది అమ్మేద్దాం అని చూస్తున్నాడు. ముప్పై ఎండు నామలుగా ఆల్రెడీ బేరపెట్టేసాడు యేసుక్రీస్తుని. ఎప్పుడు సాయి వస్తుంది అమ్మేద్దాం అని చూస్తున్నాడు. ఇది ఆల్రెడీ యేసుక్రీస్తు తెలుసు. ఏమన్నా తెలుసండి? యూదా నువ్వు వెళ్ళి నువ్వు చేయాల్సింది చేసేయి. దొంగతనం చేయాలనుకుంటున్నావా చేసేయి, పాపం చేయాలనుకుంటున్నావా చేసేయి. ఎంత భయంకరంగా తాగేస్తున్నాను బాబు, నా దేవుడు నన్ను ఏం చేయట్లేదు, దేవుడే భయపడ్డాడు నన్ను చూసి అనుకుంటావేమో. దేవుడు భయపడలేదు, నీకు ఇవ్వాల్సిన టైంలో ట్రీట్మెంట్ ఉంటుంది, కంగారు పడకు. దొరికిన మొగుడు వెళ్ళిపోతున్నాను, ప్రతి అందాన్ని ఆకర్షించేస్తున్నాను, నా ఇష్టం నా ఇష్టం వచ్చి బతుకుతాను, బతుకమ్మా నిన్నెవడు కాదండు. నీకు ఇవ్వాల్సిన సమయంలో నీకు ఇస్తాడు దేవుడు ట్రీట్మెంట్, కంగారు పడకు.
హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. అన్యాయం చేయవాడు ఇంకానూ అన్యాయమే చేయను, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడిగా ఉండనమ్ము, అబద్ధం ఆడినాడు ఇంకా ఎక్కువ అబద్ధాలు ఆడినావు. అబద్ధాలు ఆడే, చీటికి మాటికి అబద్ధాలు ఆడే, దానికి దీనికి అబద్ధాలు ఆడే, నాడికలు మద్దెట్టే, నాలుగు నరం లేని నాడిక ఎలాగైనా తిరిగేస్తుంది. ఎన్ని అబద్ధాలైనా ఆడేయచ్చు, ఎన్ని మాటలైనా మార్చేయచ్చు, ఏ విధంగా జీవించవచ్చు. ఎక్కడ తిప్పాలో అక్కడ నాలుగు అలా తిప్పేస్తాం. హల్లెలూయా. ఆ నీ ఇష్టం వచ్చినట్టు తిప్పు, ఎవడు కాదండు. కానీ నీకు ఇవ్వాల్సిన సమయం ఉంది. నీకు ఇవ్వాల్సిన సమయంలో దేవుడు జీతం ఇస్తాడు, కంగారు పడకు. పని చేస్తే జీతం కాదు, నీ పాపానికి కూడా జీతం వచ్చే టైం ఉంది. హల్లెలూయా. అందుకే యోబు అంటున్నాడు, ఏమంటున్నాడంటే అతిక్రమములన్నీ నా సంచిలోనే ముద్రించబడ్డాయి. అబద్ధం ఆడేసాను కదా, ఏం పర్లేదు అనుకుంటున్నావు. కానీ నువ్వు అబద్ధం ఆడిన అంటే నీ వెనకాల దూతం వచ్చే గ్రంథంలో రాసేసింది. ఎవరికో కన్ను కొట్టావు, నువ్వు ఎవరికి తెలియదు అనుకుంటున్నావు, కానీ నీ వెనకాల దూతం వెంటనే రాసేసింది. అక్కడ చీకట్లో ఏదో పాపం చేసేసావు, ఎవరికి తెలియదు, నా భర్తకు కూడా తెలియదు, నా భార్యకు కూడా తెలియదు, సీక్రెట్ గా చేయాల్సింది చేసేస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో. నో సార్, నీ వెనకాల దూత ఫాలో అవుతుంది తెలుసా నీకు? పరలోకపు దూత ఒక దూత నిన్ను ఫాలో అవుతుంది, ఒక కన్ను నిన్ను వెంబడిస్తా ఉంది. అది ఎన్నడూ కూడా నువ్వు చేసే పాపక్రియలన్నీ, నువ్వు ఆడే అబద్ధాలన్నీ, నువ్వు చేసే మోసాలన్నీ వెంటనే గ్రంథంలో రాసేస్తుంది అది. హల్లెలూయా. ట్వంటీ ఫోర్ అవర్స్ నిన్ను ఫాలో అవుతుంది ఒక ఏంజిల్, ఒక దూత. ఏం తెలియదు అనుకుంటున్నా ఎవరికైనా, ఎవరికి ఏం తెలీదు, బాగానే ఉన్న లైఫ్ వెళ్ళిపోతుంది అనుకుంటున్నాము. నో సార్, ఖచ్చితంగా నిన్ను ఒక దూత ఫాలో అవుతుంది, ఖచ్చితంగా ఒక దూత నిన్ను ఫాలో అవుతుంది, నిన్ను వెంబడిస్తుంది, ప్రతి పాపము రాస్తుంది. అందుకే యోబు అన్నాడు, అతిక్రమములన్నీ కూడా నా సంచిలో. చదవండి ఒకసారి యోబు పద్నాలుగు, మళ్ళీ మళ్ళీ చదవాలి, పద్నాలుగు పదిహేడు.
నా అతిక్రమము సంచిలో
నా అతిక్రమము సంచిలో, ఏ సంచిలో? ఏ సంచిలో ఏమండి చెప్పాలి నాకు, ఏ సంచిలోనండి? నీ హృదయం అనే సంచిలోనే నీ మీద రాసేస్తున్నాడు దేవుడు. నీ హృదయం అనే సంచిలో నీ పాపాల మూట రాసేసాడు. నీ పాపాలన్నీ, నువ్వు మాట్లాడే మాట, నువ్వు చెప్పే మా అన్ని కార్యాలన్నీ కూడా, నువ్వు చేసే పనులన్నీ కూడా నీ హృదయం అనే సంచిలో నువ్వు చేసినప్పుడే రాసేస్తున్నాడు దేవుడు. ఏదన్నా బుక్లో రాస్తే ఎవరైనా చింపేస్తారేమో, మరుగైపోద్దేమో, లేకపోతే ఏదన్నా గ్రంథంలో రాస్తే ఏదైనా అయిపోతుందేమో. దేవుడు ఎక్కడో రాయట్లేదు నీ గ్రంథాన్ని, పరలోకంలో కూడా పెట్టట్లేదు, నీ హృదయం మీదే రాసేస్తున్నాడు. నీ సంచిలోనే అవన్నీ కూడా ముద్రించబడి ఉన్నాయి. అవన్నీ కూడా నీ దోషమంతా కూడా భద్రంగా దాచిపెట్టేయడు దేవుడు. ఎక్కడ ఎక్కడండి? నీ హృదయంలోనే దోషమంతా ఉంది. దాన్ని అక్కడ దాచిపెట్టాడు దేవుడు. దేవుడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి చాయిస్ లేదండి. హల్లెలూయా. దేవుడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి అస్సలు చాయిస్ లేదు. అందుకే యెహెజ్కేలు గ్రంథం ఈ ముప్పై ఐదు అధ్యాయము ఆరో వచనంలో చెప్తున్నాడు, నా జీవము తోడు నేను నిన్ను రక్తముగా చేసేదను, రక్తము నిన్ను తరుమును, రక్తము నీకు ఇష్టమైన గనుక రక్తమే నిన్ను తరుమును, ఇదే యెహోవా వాక్కు. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఐదు అధ్యాయం ఆరో వచనంలో, నా జీవం తోడు, ఆయన జీవం మీద ఒట్టేసుకున్నాడండి. ఇది మామూలు విషయం కాదు, దేవుడు ఒట్టేసుకుంటున్నాడు. దేవుడు ఒట్టేసుకుని చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను రక్తముగా చేసేదను, రక్తము నిన్ను తరుమును, రక్తము నీకు ఇష్టమైన గనుక రక్తమే నిన్ను